మీకు అందరికీ తెలియని ఇంకో కోణం ఉంది, Phone tapping issue. Phone tapping ఇష్యూలో ఉన్నటువంటి ప్రధాన సూత్రధారులు, నిందితులు ఎవరైతే ఉన్నారో సంజయ్ కుమార్ బంధువులు స్వయాన. ఈ విషయాన్ని మునుగోడు ఎలక్షన్ టైంలో మాకెవరికి తెలియదు, వారే చెప్పడం జరిగింది అందరికీ. ప్రముఖ పాత్ర ఈయనది కూడా ఉంటుంది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగినప్పుడు మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి, మేము వెళ్ళొచ్చినామో లేదో, మేము ఫోన్లు చేసినామో లేదో, క్షణాలలో అక్కడికి పోలీసులు రావడము, లేకపోతే క్షణాలలో ఈయన పోయి ఉండడము, ఈయన ముఖ్య అనుచరులు పోయి అక్కడికి వెళ్ళి ఉండడము, బెదిరించడము, ఇలాంటి పరిస్థితులు కనిపించినాయి. ఎక్కడికక్కడ కూడా మమ్మల్ని తిరగనీయని పరిస్థితి కనిపించినాయి. నేను ఎక్కడికైనా ఊరు వెళ్తున్నానంటే నాకంటే ముందుగా అక్కడికి వెళ్ళి ఉండడం, ఎవరినైనా ముఖ్య నాయకుల్ని కలుస్తున్నానంటే నాకంటే ముందుగా వెళ్ళి అక్కడ ఆ ఇళ్లలో పోయి కూర్చొని వాళ్ళని బెదిరించడం, ఇవన్నీ కనిపించినాయి. నేను ఎదుర్కొన్నా, స్వయాన నేను ఎదుర్కొన్నాను. ఎక్కడి వరకు వెళ్ళింది అంటే మా పార్టీ పెద్ద మనుషులే నాకు ఫోన్ చేసి కొద్ది రోజులు మీరు ఫోన్కి దూరంగా ఉండండి, ఫోన్ ఎక్కువ వాడకండి అనే పరిస్థితి కనిపించింది నాకు అప్పుడు. కేవలం ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూకి దీంట్లో ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో బయటికి రాకుండా ఈ ఎమ్మెల్యేల జాయినింగ్ల ఉదంతం మీద అది కూడా ఒక పెద్ద కారణం ఉంది. సంజయ్ కుమార్ అయితే అది కూడా ఒక కారణం, ఒక కోణం. ఎందుకు దాన్ని సిబిఐకి అప్పగించడం లేదు? మేము బీజేపీ పార్టీ తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో చాలా దారుణాలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి. ఖచ్చితంగా మేము వెంటనే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నట్టు కేసుని ఇమీడియట్గా సిబిఐకి అప్పగించాలి, సమగ్ర విచారణ జరిపించాలి. అందులో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఖచ్చితంగా విచారణ జరగాలి, వారి మీద కూడా ప్రధాన పాత్ర వారిది ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవడం కోసం కూడా ఈ రోజున ఎవరికి చెప్పకుండా వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. ఖచ్చితంగా విచారణ జరగాలి, సిబిఐ విచారణ జరగాలి, నిందితులకు తగిన శిక్ష పడాలి. అదేవిధంగా మరొక చిన్న విన్నపం చేసుకుంటా ఉన్నాను. ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ సెకండ్ గ్రేడ్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, నేను కూడా ఒక సెకండ్ గ్రేడ్ కార్యకర్తగా వచ్చిందాన్ని, ఒక కౌన్సిలర్గా గెలిచి ఒక చైర్పర్సన్ అయ్యి ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన, రాత్రికి రాత్రి ఏదో వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని ముందు నిలిచిన దాన్ని కాదు, అక్కడి నుంచి కింది స్థాయి నుంచే వచ్చినాను. ఆ బాధలేంటో ఆ కష్టాలేంటో నాకు కూడా తెలుసు. అవన్నీ ఎటుగాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా జీవన్ రెడ్డి గారి వైపు ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను విన్నపం చేస్తూ ఉన్నాను. మిమ్మల్ని ఎటు నెగలనీయని పరిస్థితి, ఎటు అలపని సలపని పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఎక్కడికక్కడ కూడా అధికారం కోసం కొట్లాటలు నడుస్తూ ఉన్నాయి. ఏ దిక్కు తోచని పరిస్థితి మీకుంది. నేను మీ స్టేజ్ నుంచి వచ్చిన దాన్ని, అక్కడి నుంచి వచ్చిన దాన్ని, ఆ బాధలు తెలిసిన దాన్ని. రండి, కలిసి నడుద్దాం. ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం మనం పనిచేద్దాం. మనల్ని ఎదగనిచ్చే పరిస్థితి అక్కడ లేదు. మిమ్మల్ని ఎదగనిచ్చే పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా మనం అందరము కలిసి ఎదుగుదాం. ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం కలిసి పాటుపడదాం. ఎందుకంటే అంతిమ లక్ష్యం అదే కాబట్టి. మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మీ అందరికీ అండగా ఉండడం కోసం మేము ఉంటాం. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒకనాడు నేను అన్యాయానికి గురైనప్పుడు నన్ను ఆదరించి హక్కున చేర్చుకొని ఈ స్థాయిలో కూర్చోబెట్టింది. తప్పకుండా బీజేపీ పార్టీ మీ అందరికీ కూడా తలుపులు తెరిచి ఉంచుతుంది. అందరము కలిసి ఎదుగుదాము, అందరము కలిసి ప్రజలకు అండగా ఉందామని మరొక్కసారి తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజల తీర్పు అనేది కూడా ఖచ్చితంగా నాయకులు గౌరవించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నాము. ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉంటాము. నేను కానివ్వండి, మా భారతీయ జనతా పార్టీ కానివ్వండి, అది శిరస వహిస్తుంది ఎప్పటికీ కూడా. ప్రజల ఆశీర్వాదం కోసం నేను ఇప్పటికీ ఉన్నాను, నా కార్యకర్తల కోసం ఉన్నాను, నా ప్రజల కోసం పనిచేస్తానే ఉన్నాను. అది కానీ ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేయొద్దని మరొకసారి ఆ పెద్ద మనిషిని కోరుకుంటూ, ప్రజలందరూ కూడా దయచేసి ఇవన్నీ కూడా గమనించగలరని కోరుకుంటా ఉన్నాను. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో.